భద్రాద్రి రామయ్య సన్నిధిలో వైకుంఠ ఏకాదశి సందడి మొదలైంది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా భక్తులు కూడా Bhadrachalam కు తరలి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, పవిత్ర గోదావరి నది తీరంలో వెలిసిన భద్రాద్రి సీతారామచంద్ర స్వామి ఆలయంకి ఎంతో విశిష్టత ఉంటుంది. వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార ద్వారా స్వామివారిని దర్శించుకుంటే మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో కూడా రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తుంటారు. ప్రస్తుతం భక్తుల రద్దీ కూడా Bhadrachalam కి వచ్చే వారి సంఖ్య పెరిగింది. పాదయాత్ర కూడా చాలా మంది భక్తులు వస్తున్నారు. మనం ఒకసారి విజువల్స్లో కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడి నుంచి వస్తున్నారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, పాదయాత్రగా ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎన్ని కిలోమీటర్లు మీరు?
సత్యాంబికేశ్వర గురుస్థాన్ నుంచి, అంటే గంపలగూడెం దగ్గరలో ఉన్నటువంటి సత్యాలపురం గ్రామం నుంచి వస్తున్నాం. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా నుంచి వస్తున్నాం. ఈ సత్యాంబికేశ్వర గురుస్థాన్ పాదయాత్ర పదిహేను సంవత్సరాలుగా నిరాటంకంగా అన్నయ్య గారితో మొదలైంది. అన్నయ్య గారు ఒక్కళ్ళతో మొదలైన ఈ పాదయాత్ర ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు సరి చేసుకుంటూ ఈ పాదయాత్ర చివరికి ఇవాళ ఐదు వందల ఇరవై ఆరు మందితో పాదయాత్ర సంపన్నం అవబోతుంది. ఈ పాదయాత్ర యొక్క లక్ష్యం ఒకటే, హిందూ సనాతన ధర్మంతో కుటుంబ ఐక్య కుటుంబ జీవితంతో లోకా సమస్తా సుఖినో భవంతు, లోకమంతా సుభిక్షంగా ఉండాలి కోరుకుతూ ఈ పాదయాత్ర సంసిద్ధం చేస్తున్నాం. అంతేకాదు, ఈ పాదయాత్రలో మహిళలు, పెద్దలు, పిల్లలు అందరూ ఉన్నారు. అందరినీ సుభిక్షంగా ఉండటమే కాకుండా ఈ ఈ సంవత్సరం కొత్తగా అంగా అంటే రామకృష్ణ స్వామి పోరాడి దాన్ని తన జీవితంలో ఒక వైకల్యం ఉన్న సరే పోరాడి రాముల వారి అండగా నడవడం జరుగుతుంది. ఇలా ఐక్య కుటుంబ జీవితంగా వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ పాదయాత్ర జరుగుతుంది.
మీరు చెప్పండి, ఎన్ని నెలల నుంచి వస్తున్నారు?
నేనుగా రావటం ముప్పై సంవత్సరాలు అయింది. సామూహికంగా రాబట్టి ఒక పల్లకీ పాదయాత్రగా పదిహేను సంవత్సరాలు అవుతుంది.
ఎట్లా ఎట్లా అనిపిస్తుంది అంటే వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంటుంది. ఏదైనా ఆధ్యాత్మికంగా ఎవరైనా కూడా దేవాలయ దర్శనం చేయాలనుకుంటాం. అటువంటిది ఇలా పాదయాత్రగా వచ్చి దేవ దర్శనం చేసుకోవడం అనేది చాలా సంతోషం. మా జీవితంలో ఇంకా ఆ రాముడు ఎప్పుడు మాకు అండగా ఉంటాడని ఎప్పుడు కూడా మేము నమ్ముతూ ఉంటాం. జై శ్రీరామ్.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి బయలు అంటే బయలుదేరారు?
అంబగీస గురుస్థానం నుంచి సత్యాలపాడు నుంచి బయలుదేరామండి. చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లలు, ముసలి వాళ్ళ వరకు అందరం చాలా హ్యాపీగా బయలుదేరాం. చాలా సంతోషంగా ఉంది. ఆఖరికి పాపం ఇతను కూడా మాతో పాటు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మూడేళ్ళ నుంచి ఐదేళ్ళ పిల్లలు కూడా మాతో పాటు వస్తున్నారండి. చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఉంది. జై శ్రీరామ్.
చూడొచ్చు, భక్తులు సంబంధించి కూడా చాలా దూరం నుంచి కూడా పాదయాత్రకు సంబంధించి వస్తున్నారు. చెప్పండి అమ్మాయి.
చాలా హ్యాపీగా ఉంది. అందరూ బాగా నడుస్తున్నారు. రామ్ రాముడు ముందున్నారు, రాముస్వామి వెనక ఉన్నారు.
రాముడు ముందున్నాడు.
హ్యాపీగా ఉంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భక్తులు సంబంధించి కూడా చాలా దూర ప్రాంతం నుంచి కూడా పాదయాత్రకు సంబంధించి వస్తున్నారు. చూడొచ్చు, చెప్ప ఎక్కడి నుంచి వస్తున్నారు?
సత్యాలపాడు, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా. గత పదిహేను సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఫస్ట్ ఒక యాభై మంది నుంచి మొదలయ్యి ఇప్పుడు ఐదు వందల ఇరవై ఆరు మందితో మొదలయ్యింది. ఈ రోజున మంచి హ్యాపీగా నడిచి వస్తున్నాం. జై.
ఎప్పుడు ఎప్పుడు బయలుదేరారు మీరు? ఎప్పుడు
మేము ఇరవై ఐదో తారీఖు బయలుదేరాం సార్. ఇరవై ఐదు ఇవాళ ఇరవై తొమ్మిదికి Bhadrachalam చేరుకుంటాం. తెల్లవారుజామున Mukkoti Ekadashi ఉత్తర ద్వారం చూసి ఇక వెళ్ళిపోతాం.
చూడొచ్చు, భక్తులు చాలా మంది సంబంధించి చెప్పు చెప్పండి, ఎన్ని కిలోమీటర్లు మీరు వచ్చారు, ఎప్పుడు బయ
దాదాపు నూట ముప్పై ఎనిమిది నూట ముప్పై ఎనిమిది నుంచి నూట నలభై కిలోమీటర్లు అండి. ఐదో రోజు చాలా మొత్తం కూడా భోజనాలు కానీ టిఫిన్ కానీ మంచినీళ్ళు కానీ ఏ టు జెడ్ రామ్మోహన్ స్వామి చూసేది. వాళ్ళ నాన్నగారు కాడి నుంచి రో ఏటా నడుస్తున్నారు. నేను ఇది మూడోసారి అండి. ఎక్కడక్కడ మాకు ఏ రోడ్డు పాట్లు లేకుండా, కాకపోతే మాకు అకామిడేషన్ స్కూళ్ళల్లో కొద్దిగా ఇస్తే ఇంకా బాగుంటుందని ఆలోచన.
అంటే మీ వైకుంఠ ఏకాదశి ప్రతిసారి వస్తుంటారు?
ముక్కోటి ఏకాదశికి పదే ముక్కోటి ఏకాదశికి వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి బయలుదేరుతున్నారండి. ఇది నేను రావడం మూడోసారి అండి. చాలా బాగా ఉంటుందండి. హరి ఓం గురుదేవ్ సాయిరామ్.
చూడొచ్చు, చాలా మంది సంబంధించి వీళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వికలాంగులు కూడా సంబంధించి కూడా వస్తున్నారు పాదయాత్ర. ఎట్లా ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది?
సత్యాలపాడు నుండి హ్యాపీగా ఉందండి. రెండు సంవత్సరాల నుంచి రావాలనుకుంటున్నా కానీ మాకు గురువు గారు, మా శిష్యులు, పిల్లోళ్ళు, ఫ్రెండ్లు మొత్తం సాయం చేస్తున్నారు. హ్యాపీగా ఉందండి. ఓకే.
చూడొచ్చు, వికలాంగులు సైతం కూడా ఈ పాదయాత్రగా వచ్చి వైకుంఠ ఏకాదశి రోజు కూడా ఉత్తర ద్వార దర్శనం సంబంధించి చేసుకోవడానికి కూడా చాలా ఉత్సాహంగా సంబంధించి వస్తున్నారు. ఇప్పటికే ఆడ Bhadrachalam లో కూడా భక్తుల రద్దీ సంబంధించి కొనసాగుతుంది. మొత్తం పెద్ద ఎత్తున సంబంధించి భక్తులు వస్తున్నారు. భారీ ఏర్పాట్లు సంబంధించి చేశారని చెప్పుకోవాలి. భద్రాద్రి రామయ్య సన్నిధి కూడా వైకుంఠ శోభ సంబంధించి సంచరించుకుంది. మొత్తం ఎక్కడ చూసినా రామస్మరణలతో కూడా మా భద్రాద్రి రామయ్య పుణ్యక్షేత్రం మారుమోగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇష్టమైన Sakshi TV, Bhadrachalam.